జటాయు. అందువల్ల ఇంతటి బ్రహ్మతేజోవంశం జన్మ కలిగినటువంటి వాళ్ళు కాబట్టి, జన్మతః జ్ఞానం ఉన్నవాళ్ళు కాబట్టి, లేకపోతే తిర్యక్కై ఉండి కూడా రామ, రావణాసురుడు సీతమ్మని వింద ముహూర్తంలో తీసుకువెళ్ళాడు. ఈ వింద ముహూర్తంలో ఏదైనా ఒక వస్తువు పోగొట్టుకుంటే మళ్ళీ ఆ వస్తువు యజమానికి వచ్చి చేరుతుంది అని ఎవరు చెప్పగలరండి? ఒక పక్షి చెప్పగలరా? అంటే పక్షి జన్మలో ఉన్న జ్ఞానం ఉన్నటువంటి వాడు, వంశము పుట్టుక రీత్యా జాతి చేత జన్మ వల్ల వచ్చినటువంటి సంస్కారం అది. అందువల్ల తిర్యక్ జంతువులకి కూడా జ్ఞానము కనుక ఉంటే వాటికి కర్మాధికారం వస్తుంది అని మీమాంసాకారుడు తేల్చాడు. అందువల్ల ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మనం. కాబట్టి అందువల్ల కర్మాధికారం ఉన్నది కాబట్టే, పితృసముడు కాబట్టి, నాకు నా తండ్రికి స్నేహితుడు కాబట్టి అతనికి.